హలో అండి, welcome to Siri's vlogs. ఎలా ఉన్నారు అందరూ? అందరికీ sri rama navami శుభాకాంక్షలు. ఈ వ్లాగ్లో నేను మీకు మా ఏరియాలో ఉండే సీతారామచంద్ర స్వామి వారి దేవస్థానం చూపించాలనుకుంటున్నాను. మేము యాక్చువల్గా మార్నింగ్ గుడికి వెళ్ళలేకపోయాం, చాలా ఎండగా ఉండడం వల్ల. అండ్ పిల్లలు కూడా లేట్గా లేచి పూజ అంతా అయ్యేసరికి లేట్ అయిపోయింది. ఈ టెంపుల్ చాలా ఓల్డ్ టెంపుల్ అండి. సీతారాములు చాలా కలగా ఉంటారు ఇక్కడ. నాకు చాలా ఇష్టం ఈ టెంపుల్ అంటే. నేను మ్యాక్సిమం ఇక్కడ ఇండియాలో ఉన్న ప్రతి సంవత్సరం ఇక్కడికే వెళ్ళి దర్శనం చేసుకుంటాను. మీరు కూడా దర్శనం చేసుకోండి. వీడియో చివరి వరకు చూడండి. And please like, share and subscribe to my channel. Video ending వరకు చూడండి. నేను మీకు టెంపుల్ అంతా చూపిస్తాను క్లియర్గా. అండ్ అక్కడ ఉయ్యాల సేవ కోసం అరేంజ్మెంట్స్ అన్నీ జరుగుతున్నాయండి. ఈలోపు మేము ప్రదక్షిణ చేసుకొని ముందుగా వినాయకుని దర్శించుకొని తర్వాత సీతారాముల వారిని దర్శించుకున్నాము. మీరు కూడా చూడండి, చాలా కళగా ఉంటారు స్వామి ఇక్కడ. టెంపుల్ చాలా డౌన్గా ఉంటుందండి. అంటే కొంచెం ఓల్డ్ టెంపుల్స్ అన్నీ కిందకి ఉంటాయి కదా, అలా ఉంటుంది. విగ్రహాలు చిన్నగా ఉంటాయి, చాలా కళగా ఉంటాయి. మీరు కూడా చూడండి, చాలా బాగా అలంకరణ చేశారు. మధ్యలో తలంబ్రాలు కూడా ఉంచారండి, ఎవరికి కావాలంటే వాళ్ళు తీసుకోవచ్చు. పొద్దున కళ్యాణం జరిగిన తర్వాత తలంబ్రాలు ఉంటాయి కదా, అవి అక్కడ పెట్టారనమాట భక్తుల కోసం. అందరికీ పులిహోర ప్రసాదం కూడా ఇచ్చారండి. పిల్లలందరూ దేవుణ్ణి దర్శనం చేసుకున్నారు. ఇక్కడ ఆంజనేయ స్వామి వారు కూడా ఉంటారు ఇటువైపు రాముల వారికి ఎదురుగా. అండ్ పక్కనే దత్తాత్రేయ స్వామి ఉన్నారు. ఇక్కడ ఉయ్యాల సేవ కోసం అంతా డెకరేషన్ చేశారండి అక్కడున్న ఆడవాళ్ళందరూ కలిసి. అండ్ పూజారి గారు ఉయ్యాల సేవ కోసం విగ్రహాలను ఒక్కొక్కటిగా తీసుకొచ్చి అరేంజ్ చేస్తున్నారు. చాలా బాగా అనిపించిందండి నాకైతే, చాలా పీస్ఫుల్గా. నేను కూడా రాముల వారిని చక్కగా దర్శనం చేసుకున్నాను. చూడండి, అందరూ ఫ్లవర్స్ అక్కడ అరేంజ్ చేస్తూ అక్కడున్న ఆడవాళ్ళందరూ రాముణ్ణి దర్శనం చేసుకుంటున్నారు. ప్రతి సంవత్సరము మేము ఈ టెంపుల్కే వెళ్తాము. చూడండి, పిల్లలందరూ చక్కగా రామకీర్తనలు చేస్తున్నారు అక్కడ కూర్చొని.
వీళ్ళందరూ నా ఫ్రెండ్స్ అండ్ వాళ్ళ పిల్లలు అందరూ కలిసి కూర్చొని రాముని దర్శనం చేసుకుంటూ పాటలు పాడుతున్నారండి. ఈ సంవత్సరం ఇక్కడ చాలా బాగా జరిగింది. అంతా సేవ అంతా అయిపోయిన తర్వాత రాముల వారిని ఊరేగింపు కూడా తీసుకొచ్చారు. మీరు వీడియో చివరి వరకు చూస్తే అది కూడా చూడొచ్చు. చూడండి, ఊరేగింపుకి తీసుకొచ్చారు స్వామిని. మేము దర్శించుకున్నాం. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe. Thank you.